Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే సండే అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుండి అయితే వీడియో అయితే షూట్ చేశానండి. ఇవి కొంచెమే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట, మిగతాదంటే ఇంకొన్నది ఉన్నట్టే పెట్టేశానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
మొక్క తిరిగిపోతాను. ఉన్నప్పుడు ఎవరు అడగరు.
లేకపోతే అడిగేది
పైకి పట్టుకో.
నూనె ఏమయ్యమ్మా?
ఇంకెందుకు అది నూనె లేదు, ఏం లేదు. నూనె
ఆహా, రోజు రాస్తావేమని.
నీళ్ళు ఇద్దరు నూనె.
ఏమ్మా? అంతేనా, సరిపోతుంది సరిపోతుంది. ఫుల్ వేయకూడదంట.
దేనికి?
ఈరోజు దోశ వేయకుండా ఇడ్లీ ఒకటి సరిపోదంటమా?
ఇంట్లో బోండాలు ఎత్త తిన్నాం, బోండాలు ఎత్త.
చిన్నది కూడా చిన్నది కూడా అట్లా అనాలా? పెట్టు మూత.
ఇంకేం
వేసాను దాన్ని కూడా వద్దు, గమ్ముకుంటే అమ్మా నవీన్ అంటవా? అందుకని ఏం ఖర్చులు గీయకుండా ఉంటుంది.
వీళ్ళు ఎందుకు ఎంత అమ్ముకుంటారు వీళ్ళు తెలియటంలే.
అది మన ఇంట్లో చేసుకున్నట్టే కదా. ఇదిగో మూత.
నా ఐడియా వాళ్ళకేం తెలుసు?
చిన్నకాడికి తిని అమ్ముకోవడమేగా.
అలాగే పోకుండా చేసుకోవాలి నా ఆశ.
సార్ మరి సెంటర్కి ఎక్కడికంటే పోయొచ్చేదాన్ని అంటమ్మా అంటున్నా.
మంగళ చట్నీ బాగుంది. మా అమ్మ మంగళ ఎంత మా అమ్మ చేస్తుంది అంటే మా అమ్మ పట్టించుకుంటుంది, ఏం చేస్తాం?
ఫ్రెండ్స్ గేట్ వేస్తుంది ఫ్రెండ్స్ మా అక్క.
నిన్న అమ్మని తెస్తావు సార్. బాగున్నావా ఆంటీ? బాగుంది ఆంటీ.
ఇప్పుడు ఎందుకు?
అవునంటీ, ఇప్పుడు బాగుందంటీ.
బాగాలేదంట అంటే ఏమైంది?
అదే చదువుతుంటే అమ్మ చదువుతా ఆంటీ బాగాలేదట, అదే బయట కూర్చోవటం లేదేంటి అని అడుగుతున్నా.
పోయినావు అంటే
అదేలే.
ఫోటో తీస్తాను మేము.
ఫ్రెండ్స్ ఇప్పుడే
ఏంది అంత తగ్గింది అసలు? ఆ మనిషి ఎప్పుడు బాగాలే పని పో దిట్టంగా ఉండేది.
అదే జూమ్ దగ్గర
ఆ అక్కకి అంత వీడియోలు పిచ్చి పెట్టింది పట్టు
పాస్టానే
ఆసన కాబట్టి ఈరోజు ఎంజాయ్ చేస్తారు జనాలు.
వాళ్ళంతా సెల్లు పట్టుకుంటే చిత్రంగా చూస్తారు జనాలు.
అద్దంకి పాస్టర్ అద్దంకి పాస్టర్ వస్తే ఒక్కళ్ళు తలెత్తలేదమ్మ వాక్యం అయిపోయిందాక. ఒకళ్ళు ఒకళ్ళు చూసుకోను, ఒకళ్ళు ఒకళ్ళు నవ్వుకోను, మాట్లాడుకోను.
ఫ్యాన్ ఒకటి పెట్టేమో, ఫ్యాన్ ఒకటి
ఉం? ఏనా
ఫ్యాన్ ఫ్యాన్.
ఫ్యాన్.